కార్తీక పురాణము ఇరవైయ్యవ అధ్యాయము. పురంజయ వృత్తాంతము. జనక మహారాజు కార్తీక పురాణమును గూర్చి వినగోరగా వశిష్ఠుడిట్లు చెప్పసాగాడు. ఓ జనక, ఒకప్పుడు కార్తీక మాసము దాని గొప్పతనమును గూర్చి వివరముగా చెప్పమని అగస్త్యుడు అత్రి మహర్షిని అడిగాడు. అత్రి మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునీంద్ర, కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదముతో సమానమైన శాస్త్రము, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు. హరినామస్మరణతో సమానమైన నామము లేదు. హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు ప్రాతః నదీ స్నానము, దీపదానము, హరిపూజ చేయువాడు కామితార్థమును పొందుతాడు. విష్ణు పూజ వలన కలియుగమందు వివేకమును, ధనమును, యశస్సును, విజ్ఞానమును, సర్వత్రా విజయమును పొందుతాడు. త్రేతాయుగమునందు అయోధ్యాపతియు సూర్యవంశ సంభూతుడగు పురంజయుడు అను రాజు కలడు. అతను కొద్ది కాలము ధర్మ మార్గమునందు నడిచిన తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడు సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణుల భూములను అపహరించి బ్రాహ్మణులను ద్వేషించి లోభి అయి హింసకుడై అధర్మములకు నిలయమయ్యాడు. ఇతని దుష్కార్యములను చూచి సామంతులు కాంబోజ కురురాజాదులు సింహములతో, ఏనుగులతో, రథములతో, కాల్బలములతో చుట్టుముట్టారు. పురంజయుడు చతురంగ బలముతో బయటకు వచ్చాడు. పురంజయుడు ధనుర్బాణయుతమును, ధ్వజయుతమును, స్వయం ప్రకాశమానమును, అనేక దిగ్విజయములను చేసినదియు శాస్త్రాస్త్రపూరితము, మహాచక్రము సంయుతము, మంచి గుర్రములతో కూడినది అయిన సూర్యదత్త రథమును ఎక్కి ధనుర్బాణములను ధరించి చతురంగ బలములతో పురద్వారముల నుంచి శత్రు సైన్యములలో ప్రవేశించి భేరీతూర్యనాదములను, శంఖనోముఖ చాపటంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించాడు. ఇరవయ్యవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.